మాదక ద్రవ్యాల నిర్మూలన లక్ష్యంగా ప్రారంభించిన అభ్యుదయం సైకిల్ యాత్ర ఎస్కోట మండలంలో విశేష స్పందనతో కొనసాగింది. సైకిల్ ర్యాలీని ఎస్కోట ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి జెండా ఊపి ప్రారంభించారు. సైకిల్ ర్యాలీ కోలాటాలు, బల్ల వేషాలు, వాయిద్యాలు, డీజేల నడుమ ఎన్సీసీ విద్యార్థులతో కలిసి దేవీ బొమ్మ జంక్షన్ వద్దకు చేరుకుంది. సైకిల్ ర్యాలీ భవానీ నగర్, బొడ్డవర జంక్షన్, కింతలపాలెం మీదుగా యువత, విద్యార్థులకు మత్తు పదార్థాల వల్ల కలిగే దుష్ప్రభావాలపై అవగాహన కల్పిస్తూ తాటిపూడి వద్ద గంట్యాడ మండలంలోకి ప్రవేశించింది. విజయనగరం రూరల్ సిఐ లక్ష్మణరావు మరియు రూరల్ ఎస్ఐ అశోక్ కుమార్ గంట్యాడ మండలంలోకి ప్రవేశించిన సైకిల్ ర్యాలీకి ఘనంగా స్వాగతం పలికారు. తాటిపూడి ఏపీ మోడల్ స్కూల్ విద్యార్థులతో కలిసి సైకిల్ ర్యాలీ కొండల తామరాపల్లి జంక్షన్ వద్దకు చేరుకొని అక్కడ గంజాయిపై యాంటీ డ్రగ్స్ స్లోగన్స్తో అవగాహన కార్యక్రమం చేపట్టి కరపత్రాలు పంపిణీ చేశారు. విజయనగరం డీఎస్పీ are Govindarao, 1వ పట్టణ CI RVRK Chowdary, traffic CI H Suryanaidu cycle యాత్రను అయ్యన్నపేట జంక్షన్ వద్ద విజయనగరం పట్టణంలోకి ఘనంగా స్వాగతం పలికారు.